హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ బ్రౌన్ రైస్ అండి. ఇది అందరికీ వచ్చి వండడం, కానీ మొన్న నేను స్టోర్కి వెళ్ళినప్పుడు ఒక మా అమ్మ అడిగింది ఇది ఎలా చేసుకోవాలమ్మా అని. అందుకని నాకు తెలిసింది ఏంటంటే ఇది అందరికీ వండడం రాదని, అందుకే ఒకసారి చేసి చూపిస్తున్నాను, ట్రై చేయండి. కుక్కర్లో పెడితే ఒకటికి రెండు గ్లాసులు వాటర్ అండి. ఇగురన్నం వేస్తే ఒకటికి మూడు గ్లాసులు వాటరు. అవి రెండు నేను చేయనండి, వేడి చేస్తుందని ఇలా వారుస్తాను. ఇది ఎలా చేసుకోవాలో చూడండి. బ్రౌన్ రైస్ అండి, శుభ్రంగా రెండుసార్లు కడుక్కోండి. స్టవ్ మీద పెట్టేసానండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, ఇది కొంచెం చప్పగా ఉంటుంది. పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్ పెట్టుకోండి, తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకోండి. పొంగు వచ్చిందండి. ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్ పెట్టుకోండి, లేదంటే పైకి పొంగిపోద్ది, లోపల అన్నం ఉడకదు. ఉడుకుతుందండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండండి. ఎంతసేపు ఉడికినా కొంచెం కూడా ఉడకలేదు చూసారా. టైము ఒక అరగంట పడద్దండి. ఉడికిపోయిందేమో చూద్దామండి. ఇంకా కొంచెం ఉడకాలండి. ఉడికిపోయిందండి. ఒక మెతుకు పట్టుకుని చూస్తే తెలిసిపోద్ది మీకు. ఇంక ఈ అన్నం వాట్ చేసుకుందాం. అన్నం అయితే వాట్ చేసానండి. బ్రౌన్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇది వేడిగా తింటేనే బాగుంటుంది, లేదంటే గట్టి పడిపోద్ది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.